ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాభివృద్ధి చేస్తుంటే జగన్ మాత్రం అలజడులు సృష్టిస్తున్నారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మండిపడ్డారు. చనిపోయిన వారి ఇంటికి వెళ్లి చిరునవ్వులు చిందించే జగన్ ప్రజల కష్టాలు ఎలా అర్థం చేసుకుంటారని ప్రశ్నించారు. రాష్ట్రంలో జగన్ రాక్షస రాజకీయం చేస్తున్నారని ఆక్షేపించారు. గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం పెదపరిమిలో బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్తో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు.
వెళ్ళాల్సింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి యాక్టింగ్ స్కూల్కి వెళ్ళాలంటారు. ఎందుకంటే ఆయన కనీసం మనుషులు చనిపోతే వెళ్ళి నవ్వుతాడు, అక్కడ బాధపడటం ఎలా నేర్పియాలని చెప్తా ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం అంటే ఆ మనస్తత్వం ఏంటో అర్థం కాదు. చనిపోయాడు సరే, నీకు తెలిసి చనిపోయాడు, తెలియక చనిపోయాడు కారు కింద, కనీసం బాధ్యత లేదా? మనిషి అనేవాళ్ళు ఎవరైనా సరే ఆ విధంగా చనిపోతే వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళటమో, పోయిన తర్వాత పరామర్శించడమో ఏదో ఒకటి చేస్తారు. ఏమీ లేకుండా దీన్నంతా ఏదో ఆయన ఆపాలనేటువంటి రాక్షస రాజకీయం చేయటం, బెట్టింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని చెప్పి చేస్తే ఆయనకు ఒక విగ్రహం కూడా కట్టించారంట గ్రామ ప్రజలకు. వాళ్ళేమనుకోవాలో చూడండి. ఇదే పరిస్థితి. ఇలాంటి సమాజంలో మనం అందరూ ఉన్నా.